ఈ లక్షణాలు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంకా అంతే సంగతులు. సముద్రం లోతైనా తెలుసుకోవచ్చు, కానీ స్త్రీ మనస్తత్వాన్ని మాత్రం అర్థం చేసుకోలేమని చాలామంది చెప్పే మాట. స్త్రీ ఆలోచనలు చాలా చంచలంగా ఉంటాయి. ఆమె కోరికలు, మనసు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటుంది. ఆమె లోపల ఆలోచనలు కూడా చాలా అల్లకల్లోలంగా ఉంటాయి. అయితే ఆమె ఆలోచనలను పూర్తిగా అంచనా వేయలేకపోయినా తన ప్రవర్తన, ఎదుటి వారితో మెలిగే తీరు, ఆమె శరీర అవయవాలను బట్టి ఆమె ఎలాంటిదో తెలుసుకోవచ్చు. అతిగా అలంకరించుకునే స్త్రీకి కొంచెం దూరంగా ఉంటే మంచిది అని చాణక్యుడు చెప్పాడు. ఎక్కువగా అలంకరించుకునే స్త్రీ ఎప్పుడూ 10 మందిలో నేనే గొప్పగా కనిపించాలి, అందరూ నన్నే చూడాలి అని ఆరాటపడుతూ ఉంటుంది. ఆమె కుటుంబం కంటే తన అందానికి, నగలకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంది. అలానే మగవారితో అతిగా మాట్లాడే స్త్రీతో సంబంధం కూడా అంత మంచిది కాదని చాణక్యుడు చెప్పాడు. కొంతమంది స్త్రీలు అవసరానికి మించి పరపురుషులతో ఇకయికలు పకపకలు చేస్తూ ఉంటారు. అలాంటి స్త్రీలు అందరూ కాకపోయినా ఎక్కువ శాతం పరాయి పురుషులతో సంబంధాలు కలిగి ఉంటారు. కొంతమంది స్త్రీలు ప్రతి చిన్న విషయానికి వాదిస్తూ ఉంటారు. వీరు ఓటమిని అస్సలు తీసుకోలేరు. ఇలాంటి స్త్రీలను పెళ్లి చేసుకుంటే సంసార జీవితం సాఫీగా ఉండదు. కొంతమంది ఆడవారికి అసలు సొంత వ్యక్తిత్వం అనేది ఉండదు. ప్రతిదానికి ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటారు. ఇలాంటి వారు ఎక్కువ ఆకర్షితులవుతారు. ఇలాంటి స్త్రీలను పెళ్లి చేసుకుంటే పక్కవారి చెడు మాటల వల్ల ప్రతి చిన్న విషయానికి సంసారంలో గొడవలు అవుతూనే ఉంటాయి. అతిగా మాట్లాడే స్త్రీ ఎంత ప్రమాదమో మౌనంగా ఉంటూ చిరునవ్వును చిందిస్తూ ఉండే స్త్రీ అంతకంటే ఎక్కువ ప్రమాదమని చాణక్యుడు చెప్పాడు. మౌనంగా ఉండే స్త్రీ మారణాయుధం కంటే ప్రమాదకరం. ఆమె ఆలోచనలు చాలా భయంకరంగా ఉంటాయి. ఇలాంటి స్త్రీ బయటకు నవ్వుతూ కనిపించినా లోపల మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. అలానే ధనాన్ని ఎక్కువగా ఇష్టపడే స్త్రీతో సంబంధం కూడా అంత మంచిది కాదు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వస్తే తన పనిని కూడా మీరే చేయడానికి సిద్ధపడాల్సి ఉంటుంది. కొంతమంది ఆడవారు పెద్దలంటే లెక్క లేకుండా చాలా చులకనగా మాట్లాడుతూ తానే గొప్ప అనే ఫీల్ అవుతూ ఉంటారు. నాదే పైచేయిగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి స్త్రీలను పెళ్లి చేసుకుంటే ఇంట్లోనూ సంఘంలోనూ గౌరవం ఉండదని చాణక్యుడు చెప్పారు. అయితే ప్రతి ఒక్కరూ ఇలా ఉంటారు అని అనుకోకూడదు. ప్రతి దాంట్లోనూ మంచి చెడు అనేవి రెండు ఉంటాయి. అయితే చెడును వదిలేసి మంచిని ఎవరైతే గుర్తిస్తారో వారు నిజంగా అదృష్టవంతులు. కొంతమంది పై పై అందాలను చూసి ఆకర్షితులై లోపల రంగును చూడకుండా బుట్టలో పడతారు. వారు జీవితాంతం దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఒక స్త్రీ స్వభావం, నడవడిక అనేది ఆమె కుటుంబాన్ని బట్టి, పెరిగిన పరిసరాలను బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకే ప్రేమ లేదా పెద్దలు కుదిర్చిన పెళ్లి సంబంధం చూసే ముందు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలని చెబుతూ ఉంటారు.